kedarnath సముద్ర మట్టానికి 3583 అడుగుల ఎత్తులో ఉంది. అయితే ప్రపంచంలోనే శివుడి ప్రత్యేకమైన ఆలయాల్లో ఇది కూడా ఒకటి. శివయ్య భక్తులకు అత్యంత ఇష్టమైన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. kedarnath ఆలయానికి వెళ్ళడానికి భక్తులు ఎంతో మంది చాలా ఇష్టంగా వెళ్తూ ఉంటారు. భారత హిమాలయాల్లోని కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, అలాగే చార్ధామ్ యాత్ర గురించి అందరూ వినే ఉంటారు. ఈ నాలుగు యాత్రల గురించి ప్రజలు ఎంతగానో ఆశిస్తూ ఉంటారు. 1200 సంవత్సరాల క్రితం చార్ధామ్ యాత్రకు శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ తీర్థయాత్ర సంప్రదాయం నిరాటకంగా కొనసాగుతూనే ఉంది. దీనికి వెళ్ళడానికి అదృష్టం ఉండాలి అంటారు. చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు ఆ సమయం కోసం. నలుమూలల నుంచి వచ్చే యాత్రికులు కూడా ఏప్రిల్, మే నెలల్లోనే వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ ఉంటారు. దీపావళి తర్వాత చలికాలంలో ఎముకలు కొరికే చలి, విపరీతమైన మంచు కారణంగా ఈ ఆలయ తలుపులను మూసేస్తారు. దీంతో నిత్యం ఇక్కడికి వెళ్లేందుకు వీలుండదు కాబట్టి శీతాకాలం ప్రారంభంలోనే వాతావరణ పరిస్థితులను బట్టి ఈ దేవాలయానికి వెళ్లేందుకు దారులను వెతుక్కుంటూ ఉంటారు. ఇకపోతే ఈ ఏడాది kedarnath ఆలయం ఎప్పుడెప్పుడు తెరుస్తారు ఏంటి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. యాత్ర ఎప్పుడు ప్రారంభం కానుందని అంటే kedarnath ఆలయం గురించి చాలా మంది ఈ అప్డేట్స్ గురించి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసమే ముఖ్యంగా ఈ వీడియో అనేది చేయడం జరిగింది. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా చార్ధామ్ యాత్రకు దేవస్థానానికి వెళ్ళడానికి ఆ బోర్డు kedarnath ప్రారంభించే సమయం కూడా అదే అనమాట. ఇంకా అంతేకాకుండా రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా అదే టైంలో ప్రారంభమవుతుంది. ఇక ఈ ఆలయానికి వెళ్ళాలనుకునే వాళ్ళు రోడ్డు మార్గంలోనే వెళ్ళొచ్చు, లేదంటే ట్రెక్కింగ్ ద్వారా కూడా ఆలయానికి చేరుకోవాల్సిన పరిస్థితులు కూడా వాళ్ళు కల్పిస్తూ ఉంటారు. ట్రెక్కింగ్ వీలు లేని వారు డోలీ సేవలను కూడా వినియోగించుకోవచ్చని అధికారులు అయితే వెల్లడించారు. ద్వాపర యుగంలో ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. క్రీస్తు శకం 8వ శతాబ్దంలో ఆది గురు శంకరాచార్యులు ఇక్కడ నివసించేవారు. ఆయన సమాధి కూడా ఇక్కడ ఉంది. కేదారం అంటే పొలం. కేదారినాథ్ ఆలయంలో శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత వేదవ్యాసుడి సూచనతో పాండవులు కేదార్నాథులు శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు సమాచారం. ఇక గుప్త కాశీలో శివుడు నది రూపంలో దర్శనమిస్తాడు. కేదారేశ్వరుని దర్శనం చేసుకుంటే విమోచన లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. కేదార్నాథ్ ఒక్కడే కాదు, మహాశివుడి శరీర భాగాలు కూడా వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాలలో కూడా మనకి దర్శనమిస్తాయి. ముఖ్యంగా కేదార్నాథ్లో అయితే శివుడు వెనుక భాగంగా దర్శనమిస్తుంది. రుద్రనాథ్ ఈశ్వరుడి ముఖ భాగమేమో శివుడు నీలకంఠుడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు అక్కడ. ఇకపోతే కపిలేశ్వరంలో తల, అలాగే హెయిర్ అంటే శిరోజాలు, తుంగనాథుల చేతులు కూడా మనకి దర్శనమిస్తాయి. మధ్య భాగమేమో మధ్య మహేశ్వరంలో కూడా ఉంటుంది. ఈ విధంగా పర్వత సానువుల్లో ఉన్నటువంటి కేదార్నాథ్ అక్కడ కొలువై ఉన్నాడని చెప్పొచ్చు. ఇక మిగతా 6 నెలలు పూర్తిగా మంచుతో నిండిపోతుంది కాబట్టి అప్పుడు అక్కడికి వెళ్ళడానికి అంత ఆస్కారం ఉండదు. ఆలయం మూసిన తర్వాత 6 నెలల పాటు మట్లో కూడా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక మన దేశంలో kedarnath yatra నిజంగానే హరిద్వార్ లేదా రిషికేశ్ నుంచి కూడా ప్రారంభమవుతుంది. ఈ ప్రాంతాలకు సమీపంలో రైలు సౌకర్యం అందుబాటులో ఉంటుంది, లేదా బస్సులు, ప్రైవేట్ ట్రావెల్స్ లో వెళ్ళొచ్చు అనమాట. అంతేకాదు విమాన సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ యాత్రకు వెళ్ళేటప్పుడు వెళ్ళాలనుకునే వారు కూడా RCTC website ను కూడా మీరు చూసి అక్కడ టికెట్స్ కూడా కొనుక్కోవచ్చు. అంతేకాకుండా చార్ధామ్ యాత్రకు వెళ్ళాలనుకునే వారు ఖచ్చితంగా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకుని వెళ్ళాలి, లేదంటే మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక kedarnath వెళ్ళాలనుకునే వాళ్ళు చార్ధామ్ యాత్ర కోసం అన్ని ఏర్పాట్లు ముందుగానే చూసుకుని వెళ్ళాలి. సో ముందు జాగ్రత్తతో మీరు ఇక్కడ ప్రీ ప్లాన్డ్ గా సౌకర్యాలన్నీ అందుబాటులో ఉన్నాయా లేదో చూసుకోవాలి. ముందుగా వెబ్సైట్ ని లింక్ ఓపెన్ చేసి ఆ వెబ్సైట్ లో అన్ని కూడా టికెట్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. దర్శనానికి సంబంధించి టికెట్లు తీసుకోవాలి. అక్కడ హోటల్కి సంబంధించిన విషయాలు కూడా మీరు ముందుగానే జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే కనుక వెబ్సైట్ లో వస్తున్నటువంటి ఆధార ప్రకారం హోటల్ బుక్ చేసుకోవచ్చు. లేదంటే అక్కడ మనకి వసతి సదుపాయం కూడా గవర్నమెంట్ కూడా కల్పిస్తుంది. అది కూడా ఆన్లైన్ లో కొన్నిసార్లు అవైలబుల్ ఉంటే అక్కడ కూడా చేసుకోవచ్చు, లేదంటే అక్కడికి వెళ్ళి కూడా బుక్ చేసుకోవచ్చు. కానీ అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవడం అనేది కొద్దిగా కష్టతరమైనటువంటి విషయం. కానీ ఆన్లైన్ లో చేసుకున్నట్లయితే మీకు చాలా సులభంగా ఉంటుంది. ఇక మిగిలినవన్నీ కూడా 3 రోజులకి వెళ్తారా, 5 రోజులకి వెళ్తారా, 7 రోజులకి వెళ్తారా, అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ సర్దుబాటు చేసుకొని ఏదో రోడ్డు మార్గంలో వెళ్ళొచ్చు, లేదంటే రైలు మార్గంలో వెళ్ళొచ్చు. ఈ విధంగా వెళ్ళొచ్చు. ఇంకా త్వరగా వెళ్ళుకున్న వాళ్ళు, కొద్దిగా ఆర్థికంగా చాలా హెల్దీగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఫ్లైట్ లో కూడా వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. సో మంచు కప్పి ఉన్న టైం చలికాలంలో అస్సలు వెళ్ళకూడదు, అసలు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి ఈ ఏప్రిల్ మే అంటే మనకి ఈ 2 నెలల్లే ఉంది. సో ఏప్రిల్ వచ్చేసింది కాబట్టి ఈ నెల నుంచి మొదలవుతుంది కాబట్టి ఇప్పుడు మీరు మొదలు పెట్టుకొని వెళ్ళినట్లయితే ప్రశాంతంగా దర్శనం చేసుకొని రావచ్చు. ఈ నెలలో అందరికి ఇంకా ఎగ్జామ్స్ జరుగుతుంటాయి, ఇంటర్మీడియట్ 10th class exams కూడా కొనసాగుతున్నాయి కాబట్టి వెళ్ళడానికి ఆస్కారం ఉండదు, అవకాశం కూడా ఉండదు. కాబట్టి మీరు మే నెలలో కూడా ప్లాన్ చేసుకోవచ్చు. పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలనుకునే వాళ్ళు మీరు నెక్స్ట్ మంత్ అయితే వెళ్ళొచ్చు. బట్ నా సలహా ప్రకారం పిల్లల్ని కొద్దిగా ఇలాంటి తీర్థయాత్రలకి తీసుకెళ్ళకపోతేనే మంచిది. ఎందుకంటే ఎటువంటి చార్ధామ్ యాత్రలు ఎప్పుడు కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఇబ్బందులు లేకపోతే అసౌకర్య పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు పిల్లలు ఇబ్బంది పడతారు కాబట్టి కొద్దిగా పెద్దవాళ్ళే వెళ్తే మంచిది. అలానే మరీ ఎక్కువ పెద్ద ఏజ్డ్ పర్సన్స్ కూడా వెళ్ళినా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. కాబట్టి మధ్య వయస్కుల వారు ఆ చార్ధామ్ ఆ శివుణ్ణి దర్శించుకున్న వాళ్ళు వెళ్ళడానికి అయితే బాగుంటుందని మా LNR భక్తి సలహా అయితే ఇస్తుంది. సో ఇంకా పూర్తి వివరాలు కేదార్నాథ్కి సంబంధించింది కావాలనుకుంటే మీ సలహాలను అలాగే మీ డౌట్స్ అన్నింటిని కూడా మీకున్నటువంటి సందేహాలను కూడా కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అవన్నీ చూసి మీకు ఇంకా పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా LNR భక్తి మీకు సహాయం చేస్తుంది. నమస్కారం.